Hey guys, welcome back to my channel Lalitha the creator.
అక్క వచ్చేసావా?
ఈరోజు మీ ముందుకైతే మేము ఒక ఛాలెంజింగ్ వీడియోతో వచ్చేసాం, అదే panipuri challenge.
సరిపోయారు ఇద్దరూను, సాగుతుంది మీకు అలాగా.
ఈ ఐడియా నాకు ఇచ్చింది ఎవరు? The great Donisha Reddy గారు ఈ ఐడియా నాకు ఇచ్చారు.
Thank you, thank you. ఏం చెప్పగలను ఇంతకన్నా.
సో ఇప్పుడే వీధిలోకి పానీపూరి వచ్చిందనమాట. మమ్మీ panipuri challenge చేద్దామని ధోనిషాకు ఒక థాట్ వచ్చింది. సో సరే అన్నాను నేను కూడా. వెంటనే రెడీ అయ్యి వీడియో స్టార్ట్ చేస్తున్నాము. సో మా దగ్గర అయితే ఒక్కొక్కరి ప్లేట్లో నైన్ నైన్ పూరీస్ అయితే ఉన్నాయి. ఈ నైన్ నైన్ పూరీస్ తన నైన్ తనకుంటాయి, నా నైన్ నాకుంటాయి. ఎవరైతే ఫస్ట్ పానీపూరి ప్లస్ కర్రీ ఎవరైతే ఫస్ట్ కంప్లీట్ చేసి ఇలా డన్ చెప్తారో వాళ్ళే విన్నర్.
బాగుందనా? నిజం బాగుంది.
విన్నర్కి ఏముంటుందో నేను లాస్ట్లో చెప్తాను. సో ఈ వీడియో కనుక మీకు నచ్చితే please do
like, share, subscribe.
Thank you. So మనం లేట్ చేయకుండా ఇప్పుడు ఛాలెంజ్ అయితే స్టార్ట్ చేసేద్దాం. Because మా హస్బెండ్ మిల్కీని అయితే బయటకు తీసుకెళ్లారు, మమ్మల్ని ఛాలెంజ్ చేయనివ్వట్లేదని. సో ఛాలెంజ్ అయితే లేట్ చేయకుండా స్టార్ట్ చేసేద్దాం. ఛాలెంజ్కి అయితే టైమర్ ఏం లేదు, ఎవరు ఫస్ట్ కంప్లీట్ చేస్తే వాళ్ళకైతే గిఫ్ట్ వస్తుంది. గిఫ్ట్ ఏంటన్నది నేను లాస్ట్లో చెప్తాను, ఇంకా మా ధోనిషాకు కూడా తెలియదు.
రే ఏంటిది మాకేంటిది అంటున్నాను.
నేను అనుకున్నాను, నేనైతే ఫిక్స్ అయిపోయాను ఏంటన్నది. సో ఏంటన్నది నేను మీకు లాస్ట్లో చెప్తాను. ఓకే, సో స్టార్ట్ చేద్దామా? రెడీ,
అక్కడ స్పేస్ లేదు. స్పేస్ ఆయన క్రియేట్ చేసుకుని
One, three,
two, start. అమ్మో, ఫస్ట్ ఇది అటర్ ఫ్లాప్ అయ్యేలా ఉంది దేవుడా.
నువ్వు కానీ
మా ధోనిషాకు పానీపూరి అంటే చాలా ఇష్టం, నాకు అంత ఇష్టం ఏం కాదు. అప్పుడే ఫస్ట్ పూరి తింటాను బాగానే, కానీ అంత ఇష్టం అయితే కాదు. ధోనిషాకి అయితే బాగా ఇష్టం. స్పైసీగా ఉంది, స్వీట్ వేసుకుని తినాలి. అప్పుడే సెకండ్ పూరికి వెళ్ళిపోయింది ధోనిషా. స్పైసీగా ఉంది బాగా. ధోనిషాకి పానీపూరి ఇష్టం అన్నానని రోజు తినేస్తుంది అనుకోకండి, ఎప్పుడో ఒకసారి అలాగే తింటుంది. అమ్మో చాలా స్పైసీగా ఉంది ఇది, పెద్ద పూరి కూడా.
ఎన్ని అప్పుడే త్రీ తినేస్తున్నావా? ఓ my God, నేనే ఓడిపోయేలా ఉన్నానేంటి? అమ్మో అప్పుడే త్రీ కంప్లీటెడా? నేను ఇంకా థర్డ్దే. అమ్మ చాలా స్పైసీగా ఉంది. నాకు స్పైసీ ఫుడ్ తింటే స్వెట్ వచ్చేస్తుంది. మళ్ళీ స్లో తిను, గెలిచేది మమ్మీయే కదా. అయ్యో బాబు ఎప్పుడు ఎన్నోదే. కారం ఏం కారంగా ఉంది? వాటరా లేకపోతే కర్రీయా తెలియట్లా. వాటరా? హలో కర్రీ కూడా కంప్లీట్ చేయాలి. వాటర్ అవసరం లేదు, కర్రీ కంప్లీట్ చేయాలి. ఓకే ఇంకో దీంట్లోనే వేసుకుని తింటున్నా, మళ్ళీ చీటింగ్ అనుకు నువ్వు. ఓకే అవు కరిపింది. అమ్మో ఇంకొక పూరి ఉందా నాకు? ఇంకా వన్, రెండోది. ఈక్వల్గానే తింటున్నామా?
Last and final puri.
నాది కూడా లాస్టే. వాటర్ తెచ్చుకోలే, కారం ఉంది. అమ్మో సాస్ దీంట్లో వేసుకుందాం. స్లోగా తినవే నా కోసం అన్నా.
తగ్గేదలే.
మాట్లాడు. అమ్మో చాలా కారంగా ఉంది. కొంచెం ఉంది నీ దాంట్లో, అస్సలు ఉండకూడదు.
Done guys. Bye guys, నేను వాటర్కి వెళ్ళొస్తా.
అంటే ఇప్పుడు నేనే ఓడిపోయానా?
అట్లుంటది మనతోని.
కొంచెం నాకు కూడా వాటర్ తీసుకురా, కళ్ళల్లో వాటర్ వస్తున్నాయి. చాలా స్పైసీగా ఉంది. కంప్లీట్ అయిపోయింది, నేను మీకు చూపిస్తాను. ఇదిగో చూడండి, ఇద్దరు ప్లేట్స్ పానీపూరి అయితే కంప్లీట్ అయిపోయింది. అండ్ నా నా బౌల్ ఇది, curry bowl, and Donisha bowl ఇది. సో ఛాలెంజ్ అయితే కంప్లీట్ అయిపోయింది. నేను ఇస్తానన్న గిఫ్ట్ ఇదే, ఎవరు గెలిస్తే వాళ్ళకి ఇస్తానన్నాను కదా. దోనిషా కూడా తెలియదు ఏమి ఇస్తాను. సో దోనిషా ఏం చేస్తావు మనీతో?
ఇప్పుడు వేసుకుంటా.
డబ్బులు వేసుకుంటావా? గుడ్
ఏమండోయ్, ఇది విన్నారా?
గర్ల్. ఎప్పుడైనా అవసరమైనప్పుడు యూస్ చేసుకో, ఓకేనా? సో మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే చెప్పు, షేర్ చేయండి,
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
Bye bye. Bye
bye.
చెప్పు, ఏదో చెప్తానన్నా ఒక చెప్పు దోనిషా.
నెక్స్ట్ నెక్స్ట్ టైం అయితే పనిష్మెంట్ ఉంటుంది, ఇంకా ఇంకొక ఛాలెంజ్ కూడా ఉంటుంది.
పనిష్మెంటా? ఏం పనిష్మెంటే? అబ్బా నువ్వేంట్రా
అది ఇప్పుడు కాదు, నెక్స్ట్ వీడియోలో.
అంటే ఇప్పుడు నాకు కూడా చెప్పవా? సస్పెన్సా?
ఎస్ ఎస్.
షాక్ అవుతానా, థ్రిల్ అవుతానా, ఏడుస్తానా, నవ్వుతానా, అసలు
తడిక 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 నువ్వు తెరిచిన వెదిల్కి చిలక.
ఏం చేస్తాను? సో నెక్స్ట్ వీడియోలో అయితే చూద్దాం, ఏదో ప్లాన్ చేస్తుందంట దోనిషా, నాకు కూడా చెప్పను అంటుంది.
నెక్స్ట్ ఏంటంటే challenge
బాగుందనా? నిజం బాగుంది. బాగుందనా అంటే?
sandwich, home made sandwich, you only.
శాండ్విచా నువ్వు చేస్తావా? నేను చేయాలా?
ఎస్.
చేస్తాను. So okay, bye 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 చెప్పు మిల్కీ.
Bye bye.
మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
షేర్ చేయండి, సబ్స్క్రైబ్. ఆగు చెల్లి చెప్తుంది, సబ్స్క్రైబ్ చేయండి చెప్పు మిల్కీ.
చెప్తుంది చెప్పి
సబ్స్క్రైబ్, సర్ప్రైజ్ కాదు, సర్ప్రైజ్ చేసి నేను సబ్స్క్రైబ్
చేయండి.
ఆ- అక్కడ స్పేస్ లేదు. స్పేస్ ఆయన క్రియేట్ చేసుకుని తీసుకున్నాడు, ఆయన వాడుకున్నాడు.
చాలే పోలేదని ఇబ్బంది పెట్టద్దు. Bye bye.
Bye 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 bye. Next challenge కి రెడీగా ఉండండి.
వాళ్ళు ఎందుకు రెడీగా ఉంటారు, మనం రెడీ అవ్వాలి.
వాళ్ళు చూడడానికి రెడీగా ఉంటారుగా.